ఎవరు ముందుగా కవ్వం ఇవ్వం అన్ని పట్టేసుకున్నాం అనుకుంటున్నారు, ఏమన్నా పాడు వంటకం చేస్తున్నామా అనుకుంటున్నారా? ఏం లేదన్న, భయపడకాకండి. నేను మీ Telugu Abbai Tejaని. ఈరోజైతే మజ్జిగ చేస్తున్నాను. మజ్జిగ కూడా ఎంత బిల్డప్ రా అనుకుంటున్నారా? ఏం లేదన్నా, ఇదైతే కొత్త రకంగా చేస్తున్నాను. అర్ధరాత్రి మజ్జిగ ఇది, పొద్దున మజ్జిగ కదా, అర్ధరాత్రి మజ్జిగ. అందుకని అయితే కొద్ది టేస్ట్ ఎక్కువ ఉంటది. శబ్దం వినిపిస్తా చూడండి. ఎండకైతే బాడీలో హీట్ ఎక్కువ వచ్చేసింది. అందుకని అయితే మజ్జిగ మా అమ్మ చిలకుతానంటే లేదు మా నేను చిలకుతానని మాత్రం పెరుక్కున్నాను. పెరుక్కోవడం పెరుక్కోవడం దాని ఆ జీలకర్ర అంతా కింద పోసేసాను. ఇంకే మా అమ్మ సగం తిట్టింది నన్ను. నేను ఎత్తుకుంటానులే మళ్ళీ ఆమెను రుద్దుదామని మళ్ళీ ఇప్పుడు కూర్చున్నాను. ఇది కానీ కింద పోస్తే నాకు ఈరోజు నలుగే. చూడండి, శబ్దం అయితే అంత వస్తుందని మళ్ళీ అరుస్తుంది. ఇంకెట్ రుద్దాలమా అంటే నిలబెట్టుకొని ఇటు రుద్దమనింది. నేను అటు రుద్దుతుంటే ఒక పైకి ఎగరుతున్నాయి ఫ్రెండ్స్. మనకెట్టొచ్చు, ఎట్లాదుగా, కానీ ట్రై చేసేస్తాం ఫ్రెండ్స్. మనకంటూ రానిది ఏముంది ట్రై చేస్తే, అందుకనైతే నేర్చుకుంటున్నాను. చూడండి, మజ్జిగలు అయితే తాగుతున్నాండి. ఎండలకి వాటర్ మిలన్స్ కూడా తీసుకుంటా ఉన్నాండి. మళ్ళీ వేడి ఎక్కువ అయిపోతే హాస్పిటల్ చుట్టూ తిరగకూడదు. అందుకని అయితే ముందు జాగ్రత్తగా అయితే తీసుకోండి మజ్జిగలు అవన్నీ. ఏం చెప్పాలా, వాటర్తో ఉన్న ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ తీసుకోండి అనుకుంటే, రా వాటర్తో ఉండే తీసుకోవాలా అనుకుంటున్నారా? కాదన్నా, పుచ్చకాయలు కూల్ కూల్గా ఉండే వరకు తీసుకోండి. వాటర్ మాత్రం మోర్ తీసుకోండి, డ్రింక్ చేయండి. ఈ ఎండలకి మంచాన పడకుండా జాగ్రత్త పడండి. వడదెబ్బ కొట్టిందంటే బెడ్ మీద ఉంటారు, సరేనా? మరి ఎండకైతే డ్రింక్స్ అయితే మాత్రం అలో చేయకాకండి. డ్రింక్స్, కూల్ డ్రింక్స్ తాగకాకండి. ఇవి అయితే మజ్జిగలు అవి తాగండి. తాగాలనుకుంటే అంతలా ఉన్న షర్బత్ అమ్ముతారు బయట డబ్బా, అది అయితే కొనుక్కొని వచ్చి తాగండి. నేను నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను షర్బత్ ఎలా కలుపుకోవాలని, చూసేయండి చూడనోళ్ళు. ఈ మజ్జిగ కన్నా ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓ ఆగాగు, మజ్జిగ చూపిలే కదా, చూపించేస్తా చూడండి. నేను ఎలా చిలికైనా చెప్పండి కామెంట్లో, బాగా చిలికైనా బాగా చిలకలేదా? ఇప్పుడైతే మజ్జిగ అయితే కలుపుకొని అయితే తాగేస్తాను. అది కూడా కావాలా చూపిస్తానులే అండి. వాటర్ పోసుకొని అయితే కలిపేసుకుంటున్నాను. కలుపుకొని అయితే బాగా కలుపుకొని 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 ఎట్టా గ్లాస్ సూపర్. బాయ్. ఓ పోతా పోతా ఒక్క లైక్ కొట్టుకొని వెళ్ళిపోండి. సరే అయితే బాయ్.